ఎస్సీ ఎస్టీ ఉపకులాలపై మందకృష్ణ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని ఎస్సీ ఎస్టీ ఉపకులాల జాతీయ అధ్యక్షులు బైరి వెంకటేష్ మోచి డిమాండ్ చేశారు. ఆర్టీఓ నుంచి కాకుండా తహసీల్దార్ నుంచి కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు ఇవ్వాలన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణలో దాదాపు 30 లక్షల జనాభా ఉందన్నారు. ఇంత జనాభా ఉండి కూడా 75 ఏళ్లుగా అణచివేతకు గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ ఉపకులాలను కించపరిచే విధంగా మందకృష్ణ మాదిగ మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ కేటాయింపు విషయంలో కూడా ఆయన వైఖరి బాగలేదన్నారు. ఇప్పటి వరకు 57 ఉపకులాలకు ఎమ్మెల్యే, ఎంపీగా అవకాశం కల్పించలేదన్నారు. ఉపకులాలకు ఎంపీ, ఎమ్మెల్యే స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు కేటాయించి సామాజిక న్యాయం చేయాలన్నారు.
రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీకి మద్దతు చేయడం అనేటువంటిది దళితుల హక్కులకు ఒక గొడ్డలి పెట్టు లాంటిది అనేటువంటిది ఇలా మేము భావిస్తూ ఉన్నాం. ఇలా మీరు పోయింది కాకుండా మిగతా కులాలందరూ కూడా బీజేపీకే ఓటేయాలని చెప్పేసి ఇలా మీరు నిస్సిగ్గుగా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటి దళితులు అందరినీ కూడా కించపరిచేటువంటి విషయము. కాబట్టి మీ వెంటనే అందరు దళితులు ఉన్నారని, మాదిగలు మొత్తం నా వెంటనే ఉన్నారని చెప్పేసి అటువంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. ఈ సామాజిక సందర్భంగా ఈ సామాజిక ఉద్యమంలో, సామాజిక ఈ సమాజం లోపల అందరూ కూడా ఇలా మేధావులుగా సమాజంలో ఏం జరుగుతుంది అనేటువంటిది అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి దళితులను కించపరిచే విధంగా వాళ్ళను ఇలా మిగతా పార్టీల దగ్గర వాళ్ళ ఉనికిని కూడా లేకపోతే వాళ్ళ ఇజ్జత్ తీసే విధంగా మీరు ఇట్లా ప్రయత్నాలు చేస్తే ఇలా మొత్తం మాల మాదిగలే కాదు, ఉపకులాలే కాదు, దళితులు ఎవరు కూడా అన్ని పార్టీలలో కూడా ఇలా కింది స్థాయికి పడిపోయే పరిస్థితి, లేకపోతే వాళ్ళందరికీ కూడా ఏ అవకాశాలు కూడా దక్కకుండా మీ యొక్క వ్యాఖ్యలు ఇలా ప్రభావితం చూపిస్తున్నాయి. కాబట్టి అటువంటి పద్ధతిని మార్చుకోవాలని చెప్పేసి కృష్ణ మాదిగ గారిని కోరుతున్నాను.
ఓకే.